దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునగాక. ఈ ప్రాముఖ్యమైన సమయంలో ఈనాటి దేవుని వాగ్దాన సందేశాన్ని ధ్యానించుకుందాము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మలాకీ పుస్తకము 3వ అధ్యాయము 10వ వాక్యం. హల్లెలూయా. పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరించెదను. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితములో మరి పట్టజాలనంత విస్తారమైన మరి దీవెనలను కుమ్మరించాలని దేవుడు ఈరోజు నిన్ను వాక్యము అను శరీరాన్ని ధరించుకొని నీతో స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుణ్ణి నమ్ముకొని మరి ఎంతో కాలముగా ఎన్నో సంవత్సరాలుగా ఒక చిన్న ఉద్యోగంలో నీవు ఉంటున్నావా? నీవు చేస్తున్న పనిలో మరి ఇంక్రిమెంట్ లేదు అని నీవు బాధపడుతున్నావా? నీ యొక్క మరి పనిలో మంచి మరి డెవలప్మెంట్ రావట్లేదు అని నీవు బాధపడుతున్నావా? లేక నీవు చేస్తున్న వ్యాపారంలో మరి డెవలప్మెంట్ లేదు, మరి ఎదుగుదల లేదు అని మరి ఫైనాన్షియల్గా నీవు ఎంతో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నావా? అయితే దేవాది దేవుడు తన వాక్యము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మరి మలాకీ 3:10లో మనం గమనించినట్లయితే మరి దేవుని మందిరములో మరి ఆహారం ఉండునట్లు నీ రాబడి అంతటిలో మరి 10వ భాగాన్ని ఆయన మందిరములోనికి నీవు తీసుకురావాలని దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. నీవు దీనిని చేసి మరి ఆయనను శోధించినట్లయితే దేవుడు ఆకాశ వాకిళ్లను విప్పి నీ జీవితంలో పట్టజాలనంత విస్తారమైన దీవెన వర్షమును ఆయన కురిపించాలని చూస్తూ ఉన్నాడు. ఈ రోజున దేవుని నమ్ముకున్న నీవు, దేవుని మందిరానికి నడిపించబడుతున్న నీవు మరి ఇరుకులలో, ఇబ్బందులలో, మరి ఆర్థిక సమస్యలలో నీవు కొట్టుమిట్టాడుతున్నావా? అయితే మరి నీకు కలిగిన దాంట్లో మరి దేవుని మందిరములో 10వ భాగాన్ని ఇవ్వాల్సిందిగా దేవుడు మరి ఆజ్ఞను నీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ రోజున దేవుని నమ్ముకున్న మనము ఆశీర్వాదానికి వారసులుగా, ఆశీర్వాదానికి కర్తలుగా దేవుడు మనల్ని ఉండాలని చూస్తూ ఉన్నాడు. అయితే మనము దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనక ఉండటాన్ని బట్టి మన జీవితము ఆశీర్వాదకరంగా లేదండి. మనం జ్ఞాపకం చేసుకోవాలి.
మరి ఇశ్రాయేలు ప్రజలు మరి దేవుని ఆజ్ఞలను వారు గైకొనలేదండి. మరి దేవుని తట్టు వారు తిరగలేదండి. దేవుని ఎంతగానో మరి దేవుని మాటలను అలక్ష్య పెట్టి ఉన్నారు. ఈ రోజున నీవు కూడా అలాగుననే మరి దేవుని ఆజ్ఞలను, దేవుని మాటలను అలక్ష్యన పెడుతూ ఉన్నావా? ప్రభు స్పష్టముగా ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నీవు ఆశీర్వాదమునకు వారసురాలుగా ఉండడానికి ప్రభు నిన్ను పిలిచినప్పుడు ఇదిగో దేవుని ఆజ్ఞను నీవు గై కొనక ఉండటం వల్ల మరి నీ జీవితములో విస్తారమైన దీవెన మరి అది దేవుడు కుమ్మరించాలని చూస్తున్నప్పటికీ మరి నీవు దేవుని మాటను మరి లక్ష్య పెట్టకుండటం వల్ల మరి నీ జీవితములో దేవుడి యొక్క ఆశీర్వాదమునకు నీవే అడ్డుగా ఉంటున్నావు అన్న విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి అబ్రహామును అత్యధికంగా దీవించిన దేవాది దేవుడు, మరి మోసగాడు అయిన యాకోబును ఇశ్రాయేలుగా మార్చి అత్యధికంగా దీవించిన దేవుడు, మరి ఐగుప్తు దేశములో మరి యోసేపు బానిసగా ఉంటూ ఉండగా ప్రధానమంత్రిగా దేవుడు దీవించిన దేవుడు, మరి గొర్రెల కాపరిని దావీదును మరి ఇశ్రాయేలు పైన రాజుగా అత్యధికముగా దీవించిన దేవుడు ఈ రోజున నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ఆజ్ఞలను గైకొనాలి. దేవుని తట్టు మనము తిరిగినట్లయితే, మరి దేవుడు తెలియచేసిన మాటలను మనం గైకొన్నట్లయితే, మనకు కలిగిన ఆ యొక్క కొంచెములో దేవునికి నమ్మకముగా మనము మరి దశమ భాగాన్ని మరి పదవ భాగాన్ని మనం ఇచ్చినట్లయితే ఇదిగో ఆకాశ వాకిళ్లను దేవుడు తెరుస్తానని దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి ఈ రోజున నీవు సిద్ధంగా ఉన్నావా? నీవు పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. ఇదిగో మరి ప్రభువా, మరి ఎంతకాలము నేను నీ యొక్క ఆజ్ఞను నేను గైకొనలేదయ్యా, నన్ను క్షమించు అని ఇదిగో నీ హృదయపూర్వకముగా నీ యొక్క దేవాది దేవునికి నీవు లోబడి నీ యొక్క జీవితాన్ని దేవునికి పునరంకితము చేసుకున్నట్లయితే ఆ దేవుడు తన ప్రేమతో నిన్ను చేర్చుకొని ఇదిగో నీ జీవితాన్ని నిన్ను ఆశీర్వాదకరముగా దేవుడు చేయబోతున్నాడు. కనుక దేవుని యొక్క సత్యవాక్కులను, ఆ యొక్క అద్వితీయ సత్య దేవుని మాటలను నీ హృదయపూర్వకముగా నీవు చేర్చుకొని ఆ నమ్మదగిన దేవుణ్ణి, ఆ యొక్క వాగ్దానము చేసి దాన్ని జరిగించే దేవాది దేవుణ్ణి హృదయపూర్వకముగా నీవు నమ్మి విశ్వసించినట్లయితే ఇదిగో దేవుడు నీ జీవితంలో అద్భుతము జరిగించి గొప్ప దీవెన వర్షమును ప్రభు కుమ్మరించునట్లు నిన్ను నీవు సరి చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. మరి అట్టి కృప దేవుడు మన జీవితంలో విస్తరించి మరి అత్యధికంగా మనల్ని దీవించి తన నిత్య రాజ్యములోనికి మనల్ని నడిపించునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ రోజున నీవు పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తానని తెలియజేస్తున్నాం. అయ్యా, మరి నాలో ప్రభా, మాలో మరి నీ యొక్క మందిరములో 10వ భాగము మరి తీసుకుని రాని స్థితి ఉంటే క్షమించి ప్రభా, ఇదిగో ఇప్పటి నుంచి ప్రభా మేము అయా మరి సమర్పించుకుంటున్నాం ప్రభా. అయా మమ్మల్ని క్షమించి మమ్మల్ని ఆశీర్వాదకరంగా మరి మలచమని సర్వశక్తి కలిగిన సర్వాధికారి అయిన యేసయ్య ఉన్నతమైన నామములోనే ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.